Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే పెళ్ళి అండి. అయితే ఇది మన స్టేట్లో జరుగుతున్న పెళ్లి కాదు, మన పక్క రాష్ట్రంలో జరుగుతున్న పెళ్లి, అదే కర్ణాటకలో జరుగుతున్న పెళ్లి. అక్కడ ఆచారాలు ఎలా ఉంటాయి అని ఆ విశేషాలన్నీ చెప్తాను. ఆ విశేషాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోకండి. ఇక ఈ పెళ్ళి ఎక్కడ జరుగుతుందంటే కర్ణాటకలో గుల్బర్గా దగ్గర అండి, బీదర్ డిస్టిక్ అనమాట. ఎస్బీ కన్వెన్షన్ హాల్లో జరుగుతుంది. అబ్బాయి పేరేమో దినేష్, అమ్మాయి పేరు ఆరాధ్య అనమాట. అయితే అబ్బాయి తండ్రి డిస్ట్రిబ్యూటర్ అనమాట. ఏ డిస్ట్రిబ్యూటర్ అంటే బటర్ అనమాట. మా వారు వర్క్ చేసే ఆఫీస్లో ఆ కంపెనీకి అతను ఒక డిస్ట్రిబ్యూటర్ అనమాట. హైదరాబాద్లో వర్క్ చేస్తారు. అయితే అతని నేటివ్ ప్లేస్ కర్ణాటక కాబట్టి వాళ్ళ అబ్బాయి పెళ్ళి అక్కడ చేస్తున్నారనమాట. అలా ఆఫీస్ తరపున మా వారు, వాళ్ళ కొలీగ్స్, వాళ్ళ బాస్ అలా ఈ పెళ్ళికి వెళ్ళారనమాట. అయితే మన ఆచారాలేమో ఒకలా ఉంటాయి, వీళ్ళ ఆచారాలు ఇంకోలా ఉన్నాయి. బాగా చూడండి. ఏంటంటే మనము అబ్బాయికి ఎడమ చేతి వైపు అమ్మాయి కూర్చుంటుంది కదా వధువు, ఇక్కడ మాత్రం అబ్బాయి కుడి చేతి వైపు వధువు కూర్చుంది. అంటే ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్కలాగా ఉంటాయి కదా పెళ్లి తంతులు. అలా ఇక్కడ ఈ వీరి పెళ్లి తంతు ఇలా ఉందన్నమాట. అంటే ఒకే స్టేట్లోనే జరిగే పెళ్ళిళ్ళలోనే ఒక్కొక్క డిస్టిక్కి ఒక్కొక్కలాగా పెళ్లి తంతులు మారుతూ ఉంటాయి. ఆచారాలు సంప్రదాయాలు వేరే వేరేలా ఉంటాయి. ఇంకా ఇక్కడ స్టేటే వేరే కాబట్టి ఇలా స్టేట్స్లో ఇంకా ఒక్కొక్క స్టేట్లో ఒక్కోలా ఉంటాయి కదా. మామూలుగా మీకు అందరికీ మన ఆచారాలు తెలుసు కదా. అయితే ఇక్కడ ఇలా వీరి ఆచారం కూడా మీకు చూపిద్దామని ఈ వీడియో చేశాను. ఈ చిన్న వీడియోలో ఇంతకంటే ఎక్కువ విశేషాలు చెప్పలేనండి, ఎందుకంటే వారి సాంప్రదాయాలు ఆచారాలు మనకు తెలియదు కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నది మాత్రమే నేను చెప్పగలుగుతున్నాను. ఈ వీడియో విశేషాలు ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.